ఇది ఒక వారం రోజులు పది రోజులు అనే సమయం లేకుండా కేవలము ఒక అర్ధగంట లోపల ఒక్కరోజు అసెంబ్లీ పెట్టి మరి కేరళ పారిపోయినటువంటి రేవంత్ రెడ్డి, మరి ఒకనాడు నువ్వు సూటు కేసు దొంగ అని చెప్పేసి నువ్వు మర్చిపోతున్నావు. దయచేసి మరి ప్రజలకు అబద్ధాలు చెప్పి ఫోర్ ట్వంటీ అబద్ధాలు చెప్పి ఇలా నువ్వు ముఖ్యమంత్రిగా గెలిచినావు. వాస్తవంగా కాళేశ్వరం అనేది ఒక వరద వరద ప్రదాయని, దాని వలన ఎన్నో ప్రాజెక్టులకు నీరు పోతుంది. మన మన ప్రాంతాల దగ్గర నుంచి వెళ్ళిపోయి నివసిస్తున్నటువంటి హైదరాబాద్ మన తెలంగాణ వాసులకు, ఇతర వాసులకు కూడా తాగే నీరు అందించడంలో సాగునీరుకు తాగునీరుకు చాలా రకాలుగా పనిచేస్తుంది. కేవలం మేడిగడ్డ బ్యారేజీ రిపేర్ చేస్తే సరిపోతుంది. దానికి నువ్వు ఇవన్నీ ఇస్తారన్న హామీలు ప్రజలను మభ్యపెట్టడానికి, మర్చిపోవడానికి ఒక చేస్తున్న కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని కేవలం బదనాం చేయడానికే అసెంబ్లీ సమావేశం పెట్టి నువ్వు ఈ రకంగా చేస్తున్నావు. అరే ఓ దొంగనాడు కొడుకా, ఓ రేవంత్ రెడ్డి నా కొడుకా, ఈరోజు రైతులు కష్ట కష్టాలు పడి, మహిళలు రైతులు చాలా కష్టపడి యూరియా బస్తాల కోసం సొసైటీ ముంగట నిలబడుతున్నారు. యూరియా బస్తాలు నీకు కనిపించడం లేదా? అక్కడ కామారెడ్డి ఏరియాలో వరదలకు కార్ల కార్లు కొట్టుకుపోతున్నాయి, నీకు అది కనిపించడం లేదా? చాలా మటుకు ప్రజలు ఎన్నో రకాలుగా అవస్థలు పడుతుండే కేవలం నీకు కాళేశ్వరం ప్రాజెక్టే గుర్తొచ్చిందని చెప్పేసి ఈ సభ.